నా పేరు Dr. Akif Baig. నేను గుండె స్పెషలిస్ట్ని, అంటే హార్ట్ డాక్టర్ని. సో బేసికలీ ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏమంటే, మనము హార్ట్ అటాక్ని స్టెంట్ లేకుండా ట్రీట్మెంట్ చేయొచ్చా? ఈ డౌట్ చాలామందికి ఉంటుందండి. మీకు నార్మల్ పీపుల్కే కాదు, ఈవెన్ డాక్టర్స్కి దీని గురించి చాలా డౌట్స్ ఉంటాయి. స్టెంట్ లేకుండా ఏదైనా చేయొచ్చా? ఎందుకంటే స్టెంట్ అంటే ఏం లేదు, మనం ఇక్కడ చూడొచ్చు, ఒక గుండె లోపల ఉన్న పైన ఉన్న రక్తనాళాలండి ఇవి. సో రక్తనాళాలు నార్మల్గా ఉంటే ఇలా ఉంటాయండి, ఖాళీగా, అంటే బ్లడ్ ఫ్లో ఫ్రీగా ఉన్నప్పుడు. దాని లోపల ఇది మనకి కొలెస్ట్రాల్ లాగా చేరుతూ ఉంటుంది. ఈ ఎల్లో మీరు చూడొచ్చు ఇక్కడ. తర్వాత ఇది కంప్లీట్గా మూసుకుపోతే నరము మనకి ఇట్లా రక్తగడ్డలా ఇట్లా ఫామ్ అవుతూ ఉంటుంది. తర్వాత మనం ఇది దానిపైన స్టెంట్ వేస్తాము. స్టెంట్ అంటే ఈ లోపల మనం మెటల్ లాగా కనిపిస్తుంది కదా, దాన్నే స్టెంట్ అంటారండి. సో ఈ స్టెంట్ వేసినప్పుడు ఎలా ఉంటుందంటే, ఏదైనా స్టెంట్ మనకు ఫారెన్ మెటీరియలే కాబట్టి కొన్నిసార్లు స్టెంట్ లోపల మనం మళ్ళీ బ్లాక్ ఫామ్ అయ్యే రిస్క్ ఉంటుంది అనమాట ఎప్పటికైనా. సో దాని గురించి చాలా రీసెర్చ్ చేసి కొత్తగా ఈ మధ్య ఏం చేశారంటే డ్రగ్ బెలూన్ అని చెప్పి ఒకటి తయారు చేశారండి. డ్రగ్ బెలూన్ అంటే ఏం లేదు, మనకి ఈ బ్లాక్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఈ కొలెస్ట్రాల్ని కొవ్వుని అంత క్లియర్ చేసేసి మనము ఒక బెలూన్ ఉంటుంది, మన ఊదే బెలూన్ ఉంటుంది కదండి, బెలూన్ ఇక్కడ లోపల తీసుకొచ్చి దాని బెలూన్ లోపల మనకి మందు ఉంటుంది, ఒక డ్రగ్ ఉంటుంది. ఆ డ్రగ్ ఏం చేస్తుందంటే ఈ నరం ఏదైతే మూసుకుపోయిందో అది మళ్ళీ బ్లాక్ అవ్వకుండా అక్కడే ఉండిపోయేది. ఆ డ్రగ్ అక్కడ నరం లోపల రిలీజ్ చేసేస్తాము. సో that అది మళ్ళీ అతుక్కోకుండా బ్లాక్ చేయకుండా కాపాడుతుంది అనమాట. ఇది మనకి ఇప్పుడు కొత్తగా వచ్చే గైడ్ లైన్స్లో కానీ అమెరికన్ స్టడీస్లో కూడా చాలా మంచి రిజల్ట్స్ దీంట్లో మనకి కనిపిస్తున్నాయి. అంటే స్టెంట్కి ఆల్మోస్ట్ ఈక్వివలెంట్గా రిజల్ట్స్ దీంట్లో కూడా కనిపిస్తున్నాయి. సో ఇలాంటివి ఉండడం వల్ల మనకేమంటే మనం ఫారెన్ మెటీరియల్ మన గుండె లోపల లేకుండా కూడా మనం గుండెకి వైద్యం చేయొచ్చు.